చేసుకుందామండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, గతించిన ఆదివారం నుంచి ఈ ఆదివారం కూడా సజీవ లెక్కలో ఉంచి తండ్రి నీ సన్నిధిని చేరుకొని నీ సన్నిధిలో కూర్చొని కొన్ని మాటలు నేర్చుకునే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించినందుకు మీ స్తోత్రాలు తండ్రి. అలాగే తండ్రి, ఇప్పటివరకు కూడా అనేక మా విషయాలు మేము మీ సన్నిధిలో తెలుసుకున్నాం తండ్రి. మనకి కొన్ని మాటలు మేము ఆలోచించేటప్పుడు అవి మాకు అర్థమయ్యే భాగ్యాన్ని దయచేసి తండ్రి, అవి మా హృదయంలో పెట్టుకొని వాటి ద్వారా నడుచుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనవిని అడుగుతున్నా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఇప్పటివరకు కృష్ణన్నయ్య ద్వారా మనం అనేక విషయాలు అనేది నేర్చుకోవడం జరిగింది. అలాగే కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఉన్నారు, దేవుని నమ్ముకుంటున్నారు. అయితే చాలామందిలో కొంత ఆలోచన ఉంటుంది. ఏమిటంటే, నేను ఎలా ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు ప్రార్థన ఒక ఆలయంలో ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు. ఎవరు? పరిసయ్యుడు, సుంకరి. పరిసయ్యుడు ఏమని చేస్తున్నాడు?
ఈ సుంకరి కన్నా నేనే గొప్పవాడిని.
నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, దశమ భాగాలు ఇస్తున్నాను, అన్ని విషయాల్లో నువ్వు చెప్పినట్టే నేను చేస్తున్నాను, అతని వలే కాదు, నేను బాగా చేస్తున్నాను కాబట్టి నన్ను దీవించన్నట్టు చేస్తున్నాడు. అవునా కదా? ఇలా ఇప్పుడు అప్పుడే కాదు, ఇప్పుడు ఉన్న క్రైస్తవుల్లో కూడా చాలా మందికి ఒక ఆలోచన ఉంటుంది. ఏమిటంటే, నేను దేవుని సన్నిధిలో గడుపుతున్నాను, దేవుని నమ్ముకున్నాను, దేవుని రక్షణ పొందుకున్నాను, దేవుని పని చేస్తున్నాను, అంతా బాగానే ఉన్నాను కదా, దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించట్లేదు? దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించట్లేదు? నేను అన్నీ బాగానే చేస్తున్నాగా, ఎందుకు ఆశీర్వదించట్లేదు? నాకు కావాల్సినవన్నీ ఎందుకు ఇవ్వట్లేదు అని ఉంటుంది. ఎక్కువగా సాధారణంగా ఇక్కడ కొంతమందికి పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉంటాయి. అర్థమైందండి? కొంతమందికి ఏమున్నాయి? పొలాలు ఉన్నాయి. పొలాలు ఉన్నప్పుడు మన పక్కన వాళ్ళు కూడా, అంటే క్రైస్తవులు కాని వాళ్ళు, సంఘానికి రాని వాళ్ళు కూడా ఏముంటాయి? పొలాలు ఉంటాయి. మనం కష్టపడి, నేను చాలాసార్లు మామూలుగా నేను చూశాను, పొలంలో దుక్కుతున్నప్పుడు ప్రార్థన, తర్వాత విత్తనాలు తెచ్చేటప్పుడు ప్రార్థన, అవి ఊడిపొడిచేటప్పుడు కూడా ప్రార్థన, తర్వాత అవి పంట అంతా చేతికి వచ్చిన తర్వాత కూడా ప్రార్థన చేస్తున్నాం. అయితే ఇలా మనం ఏమనిపిస్తుంది అప్పుడు? అన్ని విషయాల్లో నేను బాగున్నాను, దేవుని నమ్ముకున్నాను, దేవుని పని చేస్తున్నాను, దేవుణ్ణే ముందు పెడుతున్నాను అనుకుంటాం. అవునా కదా? ఇలా మనం ఆలోచించుకుంటా పోతే చాలా మందిలో ఒక ఆలోచన ఉంటుంది. మన పక్కనున్న తాగుబోతుడు కూడా పొలం కూడా ఎలా ఉంటుంది?
మనకన్నా ఎక్కువ పండుద్ది, అవునా కదా? పండుద్దా పడదా? అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నేను దేవుని నమ్ముకుని ఇన్ని చేస్తున్నాను, ఆడేమీ చేయట్లేదు, ఆడు జస్ట్ వెళ్ళి తాగు వస్తున్నాడు, ఆడికేంటి అంత పంట పండేసింది అనుకుంటాం. అంతేనా? చాలామంది అదే అనుకుంటారు. అప్పుడేమనిపిస్తుంది, మనం చేసినా వేస్టే, వాడు చేసిన
చేయకపోయినా బెస్ట్.
చేయకపోయినా.
బెస్ట్.
దీన్ని బట్టి భక్తి పరులకు ఉన్న లాభం ఏంటి, భక్తిహీనులకు ఉన్న నష్టం ఏంటి, వాళ్ళకే లాభం ఉంది కనిపిస్తుంది.
చాలు చాలు చాలు.
అవునా కదా? ఒక వాక్యాన్ని చూసుకొని మనం ముందుకెళ్దాం. లూకాసువార్త 12వ అధ్యాయం 16వ వచనం.
మరియు ఆయన
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను.
సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని ఇలాగు చేతును.
అప్పుడు అతడు నా పంట సమకూర్చుకొనుటకు ఆలోచించుకొనుచున్నాడంట. సరిపోద్దండి. ఇక్కడ ఒక ధనవంతుడు ఉన్నాడు. ఈ ధనవంతుడు ఏం చేస్తున్నాడంటే పంట బాగా పండింది, పంట బాగా పండుతుంది కదా, సో ఈ పంటను ఏం చేస్తున్నాడంటే గోడౌన్లో పెడుతున్నాడు. మళ్ళీ ఏం చేస్తున్నాడు? మరి నేను భక్తిపరుడా? నన్ను భక్తిపరుడు అంటారా?
కాదు కాదు కాదు.
ఈయన భక్తిపరుడు కాదు, మరి ఈయన ఏం భక్తి లేదు ఈయనకి, అవునా కదా? మరి భక్తిపరుడు కాదు, భక్తి లేదు, ప్రార్థన చేయట్లేదు, దేవుని సన్నిధిలో లేడు, అయినా కూడా పంట వచ్చేస్తుంది. పంట వచ్చి మీద పడిపోతుంటే ఆ పంటను ఏం చేయాలి తెలియక గోడౌన్లో పెడుతున్నాడు. మళ్ళీ పంట పండుతుంది. ఇంతకీ పంట పండించేది ఎవరు?
దేవుడు.
దేవుడు
దేవుడు. అంటే ఇది ఎలా ఉందంటే కలిగిన వారికే ఇచ్చును, లేని వారికి తీసేస్తా అన్నట్టు ఉంది ఇది బయట వాళ్ళకి, అవునా కదా?
కలగల వారికి తీసేది.
దాని అర్థం వేరైనా కానీ మనకి వినేయడానికి ఎలా ఉంది?
అలానే ఉంది.
డబ్బున్న వాళ్ళు ఇంకా డబ్బున్న
కలిగిన వాడికి ఇస్తా అన్నట్టు ఉంది. ధనవంతుడు ఇతను భక్తిహీనుడు, భక్తి లేనివాడు, దేవుని గురించి ఆసక్తి లేదు ఈయనకి. అయినా కూడా పంట మీద పంట, పంట మీద పంట వచ్చి పడిపోతుంది. ఒక పక్క పంట పండుతానే ఉంది, ఉన్న పంటను ఏం చేస్తున్నాడు? గోడాలు పెడుతున్నాడు. మరి ఈయన చూసి మనం ఏమనుకోవాలి, ఏం ఆలోచించాలి? ఇప్పుడు సర్వసాధారణంగా ఇది క్రిస్మస్ సీజన్ అన్నమాట. క్రిస్మస్ సీజన్లో బాగా ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోయింది బాగా. ఈరోజు ఒకప్పుడు ఒకరింట్లో టీవీ ఉంటే ఉండేది, లేకపోతే లేదు. ఎవరైనా ఉన్నవాడి ఇంట్లో వెళ్ళి వీళ్ళందరూ ఇలా కూర్చొని టీవీ చూసేవాళ్ళు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో టీవీ ఉంది, ఫోన్ ఉంది, ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా ట్రెండ్లో థియేటర్ రూమ్ అని ఒకటి కట్టుకుంటున్నారు. పైన థియేటర్ రూమ్ అని కట్టుకుంటున్నారు. పెద్ద స్క్రీన్ పెట్టుకొని వెనకాలంతా సోఫాలు వేసుకొని మనం సినిమా హాల్కి వెళ్ళే పని లేదు ఇంకా.
హోమే థియేటర్.
అంటే ఇంకా ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు, అవునా కదా? ఇంకెంత ఎంటర్టైన్మెంట్ ఉంటే క్రిస్మస్ సీజన్లో ఏం చేస్తున్నారంటే స్కిట్లు వేస్తున్నారు. ఒక స్టేజ్ కట్టి దాని మీద ఏం చేస్తున్నారు, స్కిట్లు వేయంగానే అక్కడ రెండు పాత్రలు కావాలి. ఇప్పుడు ధనవంతుడి పాత్ర, ధనవంతుడి పాత్ర అంటే నేనేస్తా నేనేస్తా అంటారు. ఇప్పుడు లాజర్ పేదవాడైన లాజర్ పాత్ర అంటే ఎవరో వస్తే వస్తారు, లేకపోతే అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ధనవంతుడి మీద అంత పంట ఇచ్చేస్తాడు దేవుడు.
ఎవరు రారు.
మరి ఇప్పుడు లాజర్ గారికి ఏమనిపిస్తుంది? అక్కడ ఉన్నాడా లేదా ఆయన? భక్తిపరుడైన లాజర్ ఉన్నాడు అక్కడ. కనుక ఆయనకి ఏం లేదు, ఏమీ లేదు. తినడానికి కూడా ఆయన బల్ల మీద ఉన్న రొట్టెలు తిన కోరాడంట. తిన్న కోరేసరికి కాంపిటీషన్ వచ్చింది అక్కడ. ఎవరెవరు అనుకుంటున్నారు? కుక్కలకి లాజర్కి కాంపిటీషన్ వచ్చింది. అంటే ఈయన తినే దాంట్లో కూడా కుక్కలు ఏం చేస్తున్నాయి? పట్టుకుపోతున్నాయి అంటండి. మరి ఇంకా తినడానికి ఏముందండి? ఈయనకు భూమి లేదు, పంట రావట్లేదు, భక్తిపరుడు. మరి నేనేమనుకోవాలి ఇప్పుడు? నేను ఇంత భక్తి చేస్తున్నాను, ఇంత భక్తిగా ఉన్నాను, దేవుడు నాకేమి ఇవ్వట్లేదు ఏంటి అని ఆలోచన వస్తుందా లేదా? నేను నమ్ముకున్నది దేవుడినేనా అనిపిస్తుందా అనిపిదా? మరి భక్తిహీనుడైనటువంటి ధనవంతుడికి పంటనిచ్చేది ఎవరు? మరి దేవుడు ఎందుకు ఇస్తున్నారంటారు?
నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను
ఏమండి? లూకా సువార్త అదే 16 అధ్యాయం 19 వచ్చింది.
నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది.
అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందునని కొనును.
సుఖించుము, తినుము, త్రాగుము,
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి
రెఫరెన్స్ చెప్పు ఒకసారి.
ప్రతిదినము బహుగా
అది 16, 19.
మరి అది చదవట్లేదు తను.
16, 19 అన్నారు.
వేరే చదువుతుంది. ధనవంతుడు ఒక్కడే.
అతడు ఊదారంగు బట్టలను సన్నపునార వస్త్రములను ధరించుకొని బహుగా
ప్రతిదినము
బహుగా సుఖపడుచుండెను.
సుఖపడుచుండెను.
బహుగా సుఖపడ్డాడంటండి.
అవునా కదా? ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మన క్రైస్తవుల్లోనే చాలామంది ఏంటంటే ప్రతిరోజు అప్పులు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, అవునా కదా? ఏంటి ఇంత దేవుణ్ణి నమ్ముకున్న నాకేంటి ఇన్ని శ్రమలు? కానీ పక్కన క్రైస్తవులు కాదు, వేరే వాళ్ళు ఉంటారు మన ఇంటి పక్కనే, అవునా కదా? వాళ్ళకేంటి డబ్బు మీద డబ్బు వచ్చి సుఖంగా ఉంటారంట.
పండురా రే లే లే
ఇప్పుడు కూడా ఇప్పుడు ఆస్తి ఎక్కువ ఉన్నవాడు ఏం చేస్తాడు?
లెగుమన్నా.
బాగా సంపాదించినోడు చల్లగా ఉండాలని ఏసీ పెట్టుకుంటాడు.
నువ్వు అటు వెళ్ళిపోయావా?
అంటే ఏంటది?
లెగ్గురా.
సుఖమేనా? అంటే ప్రతిదినము ఆయన ఏం చేస్తున్నారు? సుఖపడుతున్నారు, అవునా కదా?
వాసన పడుకులే
వాళ్ళు చూసినప్పుడు మనకేమనిపించింది?
మాట్లాడుకుంటూ.
చాలా బాధ అనిపించిద్దా లేదా? దేవుడు నాకెందుకు ఇలా చేస్తున్నాడు అనిపిస్తుంది. ఇలా ఉందండి. అయితే ఇలాంటి డౌటే మనకు వచ్చిన డౌటే ఒక ఆయనకు వచ్చింది. ఎవరికి? ఒక ఆయన భక్తిపరుడికి, భక్తిహీనుడికి కాదండి, ఎవరికి? భక్తిపరుడికి ఇలాంటి డౌట్ వచ్చింది. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? ధనము ఐశ్వర్యము భక్తిహీనులకి ఎందుకు ఇస్తున్నాడు? భక్తి పరులైన మాకు ఎక్కువ ఇవ్వచ్చు కదా, మేము ఆయన పని చేస్తున్నాం కదా, ఎందుకు ఇలా చేస్తున్నాడు? నేను చేసిన తప్పేంటి? వాళ్ళు చూసినప్పుడు మనకేం అర్థం కావాలి, ఏం చేయాలి అనేటువంటి ఆలోచన ఒక ఆయనలో వచ్చింది, ఒక భక్తి పరులోకి వచ్చింది. ఆయన ఎవరో చూద్దాం. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథము 73వ అధ్యాయం.
73 రెఫరెన్స్.
మొదటి నుంచి ఎవరు రాసి అంటారండి ఇది? ఆసాపు. ఎవరో? ఆసాపు కీర్తన అంటండి. ముందు అసలు ఈ ఆసాపు గారు ఎవరో మనకి తెలియాలి. 73వ కీర్తన ఎవరు రాశారు?
ఆసాపు.
ఆసాపు గారు రాశారు. అసలు ఈ ఆసాపు గారు ఎలాంటి వాడో ఎట్టివాడో మనకు అర్థమైతే ఆయన చెప్పే మాటలు మనకు అర్థమవుతాయి, అంతేనా?
అంతే.
అసలు ఆయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థమైంది. ఇప్పుడు మనం ఏదైనా చిన్న గొడవ జరుగుతున్నప్పుడు సడన్గా వెళ్ళిపోయాం మనం, ఎవరో ఒక అతను గట్టి గట్టి గట్టిగా అరిచేస్తున్నాడు అనుకుందాం. మనం వెళ్ళంగానే ఈడెవడండి ఇలా అరిచేస్తున్నాడు అనుకుంటాం. తర్వాత అక్కడ నుంచొని తర్వాత అంతా విన్న తర్వాత ఇతను ఎవరంటే ఏం జరిగిందంటే, ఆహా వాళ్ళని ఇలా అన్నాడంటండి, ఇలా వాళ్ళ అన్నదమ్ములు ఎవరినంటే ఆహా అందుకే అరుస్తున్నాడా అనిపిస్తుంది. సో ఇతను మాట్లాడే ఆసాపు గారు ఇక్కడ ఒక కీర్తన 73 అధ్యాయంలో ఏం మాట్లాడుతుందో మనకు అర్థం కావాలంటే ఆయన అసలు ఎలాంటి వాడు మనకి, అసలు ఆయన భక్తిపరుడా భక్తిహీనుడా లేకపోతే ఎలాంటి వాడు మనకు తెలియాలి.
తెలియాలి.
1వ దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 16, 17 వచనాలు.
అంతట దావీదు, మీరు మీ బంధువులకు
మీరు మీ బంధువులకు
పాఠకులను పిలిచి స్వరమండలములు, సితారలు, తాళములు లోనగు వాద్య విశేషములతో.
15, 16.
15, 16.
ఒకటో దినవృత్తాంతాలు
15, 16.
15వ అధ్యాయం 16, 17 వచనాలు.
గంభీర ధ్వని చేయుచు సంతోషంతో స్వరములెత్తి పాడినట్లు ఏర్పాటు చేయుడని లేవీయుల అధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను. కావున లేవీయులు యోవేలు కుమారుడైన హేమానును, వారి బంధువుల్లో బెరెక్యా కుమారుడైన ఆసాపును, తన బంధువులగు మెరారీయులలో హోషాయాహు కుమారుడైన ఏతానును, వీరితో కూడా రెండవ వరుసగానున్న తమ బంధువులైన జెకర్యా, బేను, యహజీయేలు, షెమీరామోతు, యెహీయేలు, ఉన్ని, ఏలీయాబు, బెనాయా, మయశేయా, మత్తిత్యా, ఎలీఫెలేహు, మిక్నేయహు అను వారిని ద్వారపాలకులగు ఓబేదెదోమును.
కావున లేవీలు నేను ఒకసారి చదువుతానండి.
19వ
17వ వచనం నుండి. కావున లేవీల యోవేలు కుమారుడైన హేమానును, వాని బంధువులో జెకర్యా కుమారుడైన ఆసాపును,
తమ బంధువులకు మెరారీయులలో
తమ బంధువులను. అంటే ఈయన ఎవరండి ఇక్కడ? ఏమని అర్థమవుతుంది ఇక్కడ? ఈయన ఎవరని అర్థమవుతుంది ఆసాపు గారు?
బెరెక్యా కుమారుడు.
మళ్ళొకసారి చదువుతానండి 16 వచనం నుంచి. అంతటి దావీదు మీరు మీ బంధువులకు పాఠకులను పిలిచి, ఎవరంటే అండి పాఠకులు అంటే సింగర్స్ అన్నమాట, పాటలు పాడేవాళ్ళని పిలిచి స్వరమండలము, సితారములు, తాళములు లోనగు వాద్య విశేషములతో గంభీర ధ్వని చేయుచు సంతోషంతో స్వరములెత్తి పాడునట్లు ఏర్పాటు చేయడని లేవీల అధిపతులకు ఆజ్ఞాపించెను.
పాఠకులు, సింగర్స్.
కావున లేవీలు యోవేలు కుమారుడైన హేమానును, వాని బంధువుల్లో జెకర్యా కుమారుడైన ఆసాపును, ఎవరండి ఇక్కడ ఎవరున్నారు? ఆసాపు గారు ఉన్నారు. అంటే దేవుణ్ణి స్తుతించే వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు ఎవరున్నారు?
ఆసాపు అన్నాడు.
అంటే భక్తిపరుడేనా, భక్తిహీనుడా?
భక్తిపరుడే, భక్తిపరుడే.
ఇంకొకటి చూద్దాం. అదే ఒకటో దినవృత్తాంతం 16:4-5 వచనాలు చూడండి. మరియు అతడు
యెహోవా మందసం ఎదుట సేవ చేయుచు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును వందించుటకును ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును లేవీయుల్లో కొందరిని నియమించెను.
చెల్లించుటకును నియమించెను.
వారిలో ఆసాపు అధిపతి.
ఎవరంట?
అంటే దేవుని స్తుతించే వాళ్ళని ఒకరిని నియమిస్తే వాళ్ళందరి మీద ఎవరైంది ఈయన? అధిపతి. అంటే బాగా భక్తి పరుణ్ణి, బాగా స్తుతించేవాడిని అధిపతిగా పెడతారా? భక్తి లేనివాడిని, స్తుతించలేని వాడిని అధిపతిగా పెడతారా? అంటే ఆసాపు గారు ఎంత భక్తి పడో మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆసాపు గారు అక్కడ స్తుతించే వారందరిలో ఈయన ఎవరంట? అధిపతి అంటండి. మరి అలాంటి ఆసాపు గారికి ఎలా మాట్లాడుతున్నారు, ఏంటి ఆయన ఆలోచన ఏంటని ఒకసారి మనం చూద్దాం.
కీర్తనలు 73.
కీర్తన 73.
చేయి జారిపోయింది.
ఇజ్రాయేలు ఎడల
తింటావా? ఇగో తింటావా?
కీర్తన 73.
ఇజ్రాయేలు ఎడల
ఇజ్రాయేలీల ఎడల శుద్ధ హృదయాల
శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు.
ఉన్నాడు.
నా పాదములు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను.
నా పాదములు జారుటకు ఏమంటున్నాడండి ఆయన? నా పాదములు జారుటకు కొంచెమే తప్పాను. ఈ భక్తిపరుడు అన్నాడండి. అంతకుముందు ఏమన్నాడు? ఇజ్రాయేల్ శుద్ధ హృదయ నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. దేవుడు ఎలాంటి వాడో చెప్పాడు. చెప్పిన తర్వాత నా పాదములు జారుటకు కొంచెమే తప్పాను అంటే జారడానికి జస్ట్ జారిపోదాం అనుకున్నాడు, జారలా, జస్ట్ ఆగిపోయాడు. అలాగా జారిపోదాం అనుకున్నాడు. ఎందుకు జారిపోదాం అనుకున్నాడు? తర్వాత చూడండి, నా అడుగులు జార సిద్ధమాయను అంటే ఆయన జారిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
జార సిద్ధమాయి.
అర్థమైందండి? అలాంటి భక్తిపరుడు ఎలా ఉన్నాడంట?
జారడానికి సిద్ధంగా.
ఆయన పాదాలు జారిపోతుంది అంటే జస్ట్ తప్పుకున్నాడు, ఇక జార సిద్ధమైపోయాడు లాస్ట్కి. సో ఆయన మాట్లాడుతున్నాడు, గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడి తిని, మరణమందు వారి యాతనలు లేవు, మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగానున్నారు,
మచ్చరపడి తిని మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగానున్నారు. యాతనలు లేవు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు.
వారికి కలుగవు,
ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు.
తెగులు పుట్టదు.
కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది.
ఆ, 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 ఆ,
వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకొందురు.
ఆ, ఆ,
కొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి.
ఆ, ఆ.
వారి హృదయాలోచనలు కానవచ్చుచున్నవి.
వారి హృదయంలో వచనాలు బయటికి కానవచ్చున్నవి.
ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గురించి వారు మాట్లాడుదురు.
ఎగతాళి చేయిచు బలత్కారము చేత మాట్లాడుదురు.
గర్వముగా మాట్లాడుదురు.
ఆ, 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 అవును.
ఆకాశము తట్టువారు ముఖము ఎత్తుదురు. వారి నాలుక భూసంచారము చేయును. వారి జలము వారి పక్షము చేరును. వారి జలపానము సమృద్ధిగా చేయుదురు.
ఆ,
దేవుడు ఎట్లు తెలుసుకొనును మహోన్నతుడికి అని వారు అనుకొందురు.
ఆ. మహోన్నతుడికి తెలియలేదాను వారు అనుకుందరు.
ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు.
ఎవరంట? ఇప్పుడు ఆ పైన చెప్పిన వాళ్ళందరూ కూడా
భక్తిహీనులు.
భక్తిహీనులు.
భక్తిహీనులు. వాళ్ళకి అన్నీ ఏమున్నాయి? సమృద్ధిగా ఉన్నాయండి అన్నీ.
వాళ్ళు భక్తిహీనులు.
భక్తిహీనులకి ఏమున్నాయి?
నిండుగా
అన్నీ ఉన్నాయండి సమృద్ధిగా.
వద్దురా.
ఈయనకి ఎందుకు వస్తుంది ఈ ఆలోచన చెప్పండి?
వాళ్ళకి అన్నీ ఉన్నాయి, నాకు అసలు ఏమీ
ఆయన భక్తిగా ఉన్నాడు.
ఆయన నేనే ఎందుకు ఫస్ట్ ఒక విషయం చెప్పాడు అక్కడ, నా
లేవు.
ఇక్కడ కడుతున్నా.
అడుగులు జార సిద్ధమైన, నేను జారిపోవడానికి సిద్ధంగా ఉన్నాను.
జాగ్రత్తగా ఉన్నది.
ఎందుకని అంటే దాని గురించి కిందంతా చెప్పుకొస్తానండి.
అక్కడ మంకీ ఉంది, వెళ్ళకూడదు.
నేను వీళ్ళందరినీ చూస్తున్నాను, వీళ్ళందరూ ఎలా ఉన్నారు?
భక్తిహీనులు క్షేమముగా ఉన్నారు.
భక్తిహీనులు.
క్షేమముగా నా కంటపడినది. గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని.
ఇదిగో భక్తిహీనులు వారు నిశ్చింత గలవారై ధనవృద్ధి
ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై
ధనవృద్ధి చేసుకుందురు.
చేసుకుందురు.
ధనవృద్ధి చేసుకుందురు. ఏం చేసుకుంటున్నారంటే వీళ్ళు
ధనవృద్ధి
ధనవృద్ధి.
ధనవృద్ధి అంటే డబ్బుని ఏం చేస్తున్నారు?
పోగు చేసుకో.
పెంచుకుంటూ పోతున్నారు. తర్వాత
అక్కడ మంకీ ఉంది, వెళ్ళకూడదు.
నా చేతులు
నా హృదయమును నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థం.
వ్యర్థమే.
ఇప్పుడు అనిపిస్తుంది నేను లంక చూస్తే ఆసాపు గారికి ఏమనిపిస్తుంది?
నా హృదయం శుద్ధి చేసుకోవడం
నేను ఇంత శుద్ధిగా ఉంటున్నాను, నాకేమీ లేదు, వాళ్ళకి ధన సమృద్ధి కలుగుతుంది, మరి నేను ఎంత నా హృదయం నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే.
వ్యర్థమే.
వాళ్ళేమి అంత తాగి తిరిగేవాడికి బాగానే ఉంది, నేనా ఇంత శుద్ధిగా ఉన్నాను, ఇలా శుద్ధిగా ఉండడం
దేవుని భయభక్తి
పడేసా చూసి.
వ్యర్థమే అనుకుంటున్నాడు అంటండి. నా చేతులు కడుక్కొని
నిర్మలుడనై ఉండుట వ్యర్థమే.
వ్యర్థమే, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది,
దినమంతా బాధ కలుగుతున్నది. ప్రతి ఉదయమైన నాకు శిక్ష వచ్చుతున్నది.
శిక్ష వచ్చుచున్నది.
ఇలాగన ముచ్చటించునని నేను అనుకుని ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చువాడనగుదును.
అక్కడ మంకీ ఉంది, వెళ్ళకూడదు బయట పద్దాక.
నేను అయినను దీనిని తెలుసుకోవాలని ఆలోచించినప్పుడు నేను
అయినను దీన్ని తెలుసుకోవాలను అని ఆలోచన వచ్చినప్పుడు నేను
బాల్ తెచ్చుకుని ఆడుకో.
దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి
బాల్ తెచ్చుకుని ఆడుకో.
పోయి వారి అంతం గురించి
వారి అంతరంగము ధ్యానించు వరకు.
ఇక్కడ ఇదంతా మనకి అంటే 17వ వచనం వరకు మనం చదివాం. చదివిన తర్వాత ఆయన ఆలోచన అర్థమవుతుందండి. ఒక భక్తిపరుడు ఆలోచన చేస్తున్నాడు.
రాయి తెచ్చు.
ఫస్ట్ ఈయన హృదయంలోకి ఒక ఆలోచన వచ్చేసింది, భక్తిహీనులు ఇంత సమృద్ధిగా బ్రతుకుతున్నారు, వాళ్ళు చక్క ప్రతిదినం ఏం చేస్తున్నారు, వాళ్ళు సుఖపడుతున్నారు, వాళ్ళకి ఇంత సంపాదిస్తున్నారని ఈయనకొక ఆలోచన వచ్చేసింది.
క్షేమంగా ఉన్నారు, సుఖపడుతున్నారు.
అంటే దేవుణ్ణి
మెదలకుండా కూర్చో.
వాళ్ళకి ఇస్తున్నావు, నాకు ఎందుకు ఇవ్వట్లేదు అన్న స్థాయికి వచ్చాడనమాట.
భక్తిపరుడు.
భక్తిపరుడు ఇలా ఆలోచన చేస్తున్నప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచనలన్నీ చూపించాడు అక్కడ.
భక్తిహీనులు ఏం సంపాదిస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా సుఖపడుతున్నారు, వాళ్ళకి ఎంత ఎందుకు ఇస్తున్నాడు అనేది ఒక ఆలోచన వస్తే మొత్తం చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఈ ఆలోచన అంతా వచ్చేసింది. వచ్చిన తర్వాత ఆయన చేసే పని ఏంటంటే దేవుని పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడంటే అసలు ఇదంతా ఏంటి, ఇదంతా ఎందుకు జరుగుతుంది, భక్తిహీనులకే లాభాన్ని ఎందుకు చేకూరుస్తున్నాడు దేవుడు తెలుసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాడు?
దేవుని పరిశుద్ధ దేవుని సన్నిధి.
అయినను దీనిని
ఎక్కడికి వెళ్తున్నావు?
తెలుసుకోవాలని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వాని అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆయాసకరంగా ఉండెను.
వారి అంతమును గూర్చి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు
ఎలా ఉందంట?
ఆయాసకరంగా,
ఆయాసకరంగా. అప్పుడు అది తెలుసుకోకపోతేనే నిద్ర పట్టదనమాట.
ఆయాసం
ఆయాసకరంగా ఉంది. నేను ఇంత భక్తి చేస్తున్నాను, నాకు ఇవ్వని దేవుడు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నాడు? అవునా కదా? చాలామంది ఏమంటారంటే వాళ్ళు ప్రార్థన చేయరు, ఏం చేయరు, ఉద్యోగం వచ్చేసిందండి, ప్రార్థన చేయరు, అసలు చర్చికి వెళ్ళరు, అవునా కదా? వాళ్ళకి జాబుల మీద జాబులు వచ్చేస్తాయి, పొలాల మీద పొలాలు వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి.
పంట బాగా పండుతుంది.
ఇలాంటి ఒకటి ఆసాపు గారికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? దీనిని ఆలోచన చేయడానికి ఎక్కడికి వెళ్ళాడంట?
దేవుని సన్నిధి.
దేవుని పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాడంట. దేవుని పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, అక్కడ ధ్యానిస్తున్నాడు. ధ్యానించినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది?
కూర్చో కూర్చో.
అప్పుడు వరకు ఈయనకి మనసు శాంతి లేదండి. ఆయన పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ఆ విషయాన్ని చెప్పి దానికి ఆన్సర్ ఏదో తెలుసుకునేదాకా ఆయనకి ఏం లేదు, ఆయాసపడిపోతున్నాడు. ఆయాసపడటం అంటే గాలి పీల్చుకుంటారు కదా ఎక్కువగా, ఆయాసం కాదు, మనసు కలిసి వచ్చేస్తుంది, ఆలోచన హృదయం అంతా నిండిపోతుంది అనమాట.
ఆవేశం
నువ్వు కూర్చో, నేను తెచ్చిస్తాను, కూర్చో.
నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి
ఏం లేదు.
ఉంచి ఉన్నావు.
ఉన్నావు. ఎక్కడంటే
కాలు జారు
తెచ్చిపెడతాను.
ఫస్ట్ ఈయన ఏమన్నాడు?
నేను జారిపోతున్నాను.
నేను
నేను జారే స్థితికి వెళ్ళిపోయాను, మళ్ళీ వచ్చేసా అన్నాడు. కానీ ఇక్కడ లాస్ట్కి వచ్చిన తర్వాత ఒక డిసిషన్కి వస్తున్నాడు.
వాళ్ళు కాలు
ఇదంతా పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడు, అంతా తెలుసుకున్నాడు, ఏంటి విషయం అనేది తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఎందుకు సమృద్ధిగా ఉంటున్నారు, ఇంత సుఖంగా ప్రతిదినము ఎందుకు ఎలా సుఖపడుతున్నారు అని తెలుసుకున్న తర్వాత
ఏడో కూర్చో.
వారు జారిపోతారు.
ఆయనకు వచ్చిన ఆన్సర్ ఏంటి ఇప్పుడు?
వారు కాలు
నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని
జారు చోట ఉంచి ఉన్నారు.
పడవేయుచున్నావు.
పడవేయుచున్నావు.
క్షణమాత్రములో
తర్వాత క్షణమాత్రంలోనే వారు పాడైపోవుదురు.
పాడైపోదురు. మహాభయము చేత వారి
నశించుదురు అంట.
కడముట్ట నశించు.
వాళ్ళు ఏం చేస్తారంట అంటే, వాళ్ళు ఎక్కడున్నారంటే వాళ్ళకి సమృద్ధిని ఇచ్చాడు.
నశించు.
ఎవరికి? ధనవంతునికి ఏమి ఇచ్చాడు?
సమృద్ధి ఇచ్చాడు.
ఫుల్ పంట ఇచ్చేసాడు. మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, మర్డర్ చేశాడు. చేసిన తర్వాత అతను ఎక్కడికి వెళ్ళాడు?
జైలుకి వెళ్ళాడు.
జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళిన తర్వాత ఆయనకి ఏం శిక్ష పడింది?
ఉరిశిక్ష పడింది.
ఉరి శిక్ష పడిన తర్వాత ఏమంటాడు జైలర్? ఏమంటాడు?
ఆఖరి కోరిక తీర్చమని.
ఇగో నీ
నీ ఆఖరి కోరికలు ఏంటి చెప్పు, తీర్చేస్తా, తీర్చిన తర్వాత
ఆడి దగ్గరికి వెళ్ళమాకు, ఏడుస్తున్నాడు.
ఇటు వచ్చి వర్ష, ఇటు వచ్చి వర్ష, ఇటు వచ్చి
ఉరేసేస్తా అంటాడు. ఇప్పుడు వాడు బిర్యానీ అడిగాడు, ఇంకేదో ఇంకేదో అడిగాడు.
వద్దు, నువ్వు తెచ్చుకోవచ్చే.
వాడు ఏడుస్తున్నాడు.
అడిగిన తర్వాత అన్నీ ఇస్తున్నాడు జైలర్. ఇచ్చిన తర్వాత బయట ఉన్న మనం అందరం కూడా మనం కష్టపడి బిర్యానీ వండుకొని తినాలి, వాడికి ఏంటి చక్కగా పెట్టేస్తున్నారు అనుకుంటాం అనుకోండి.
మనమేమో కష్టపడాల్సి వస్తుంది, వాడికేమో
అనుకుంటావా?
అనుకుంటారు.
వాళ్ళకి పెట్టినారు నాకు పెట్టరే అనుకుంటావా? వాడికి ఆఖరి కోరిక తీరుస్తున్నారు, నాకు కూడా ఆఖరి కోరిక తీరుస్తారా అని అనుకుంటామా?
మనం
అనుకోం కదా. అనుకుంటావా? అనుకోండి. అంటే వాళ్ళకి ఏం చేస్తున్నప్పుడు, ధనవంతుడికి ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
ఆఖరి కోరిక తీరుస్తుంది.
ఆఖరి కోరికలన్నీ తీర్చేస్తున్నాడు అనమాట. సో అప్పుడు లాజర్ గారు వెళ్ళి, తండ్రి వాడికి ఆఖరి కోరికలు తీస్తున్నాడు, నాకు తీర్చవేంటి ప్రభు అంటారా?
అండ అండ
అంటే ఏమనుకోవాలి అప్పుడు మనం? అప్పుడు ఏమంటాడు తెలుసా? అప్పుడు లాజర్ గారి దగ్గర కూడా వచ్చి నిన్ను ఎర్రివాడా అంటాడు అప్పుడు. అవునా కదా?
లాజర్ని కూడా అదే అనుకుంటున్నానని ట్రీట్ చేస్తాడు.
అంటే భక్తిహీనులకి ఏం చేస్తున్నాడు ఆయన? ఆఖరి కోరికలు తీర్చేస్తున్నాడు. అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు మనకేం ఆలోచన రాకూడదంటే, ఇప్పుడు చాలామంది మనం చూస్తున్నాం కదా, మన పక్కన వాళ్ళు చర్చికి రాకపోయినా తాగుతున్నా వాళ్ళకి పంట పండేస్తుంది, వాళ్ళకి మంచి జాబ్స్ వచ్చేస్తున్నాయి.
మంచి క్లారిటీ, మంచి క్లారిటీ ఇచ్చావు.
ఇవన్నీ వచ్చేసినప్పుడు అప్పుడు మనం ఏమనుకోవాలంటే, తండ్రి వాళ్ళకి ఆఖరి కోరిక తీరుస్తున్నావు, నాకు కూడా తీర్చు ప్రభు అనుకోవాలి. అవునా కదా? అంటే వాళ్ళని దేవుడు ఏం చెప్తున్నాడంటే, వారిని కాలు జారు ప్రదేశమున ఉంచి ఉన్నావు అనుకోవాలి.
ఉంచి ఉన్నావు
అంతేగాని తండ్రి వారిని కాలు జారు ప్రదేశమున ఉంచి ఉన్నావు, మమ్మల్ని కూడా ఉంచు తండ్రి
నన్ను కూడా కాలు
అని
అని అనం.
అని అడగకూడదు.
అడగకూడదు.
అంటే ఫస్ట్ ఈయన అదే డిసైడ్ అయిపోయాడు. ఆసాపు గారు కూడా అదే డిసైడ్ అయిపోయాడు. ఎంత భక్తిపరుడో మనం గమనించాం కదా.
కాలు జారు
అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అంత భక్తి పరుడికే తప్పలేదు, కాలు జారే ప్రదేశంకి వెళ్ళిపోయాడు.
డౌట్ వచ్చి కాలు జారు
అవునా కదా? ఎందుకు వెళ్ళిపోయాడు? తండ్రి వాళ్ళకి ఇస్తున్నావు, నాకేం అట్లా, వాళ్ళ ఆఖరి కోరికలు తీర్చేస్తున్నావు, నాకు తీర్చవే అని అడుగుతున్నాడు.
మాకేం లేదు.
అంటే ఆ స్థితికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అంటే పరిశుద్ధ స్థలం, అంటే పరిశుద్ధ స్థలం అంటే ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన సంఘంలో వచ్చింది పరిశుద్ధ స్థలం వచ్చిన తర్వాత డౌట్ క్లారిటీ అయిందా?
దేవుని సన్నిధి, దేవుని అయింది అయింది.
అలాగే ఆయన ధ్యానం చేస్తుంటే ఆయనకు క్లారిటీ వచ్చింది, వారిని కాలు జారు చోటన ఉంచి ఉన్నావు అని ఈయనకి అర్థమైపోయింది.
వాళ్ళని కాలు జారు చోట ఉంచి
నిశ్చయముగా నీవు వారిని ఏం చేసావు?
కాలు జారే ప్రదేశంలో ఉంచి ఉన్నావు.
ఉంచి ఉన్నావు.
ఇప్పుడు మనం ఏమనుకోవాలి? మనం తండ్రి మమ్మల్ని కాలు జారే ప్రదేశంలో ఉంచలేదు, హ్యాపీ అనుకోవాలి.
నోట్లో పెట్టుకోకూడదు.
అంతేగాని మా ఆకలి కోరిక తీర్చు, మా ఆకలి. ఇప్పుడు మనల్ని ఏం చేస్తారంటే, తండ్రి యోబుకి ఇచ్చిన దేవుడా నాకు కూడా
వాటర్ బాటిల్ కూడా ఉందా?
ఆశీర్వాదం.
ఆశీర్వదించండి, అవునా కదా?
అంటారు.
యోబును మొత్తిన దేవుడా నన్ను కూడా మొత్తు అంటావా?
నన్ను కూడా అనరు.
నేను నన్ను మొత్తొద్దు కానీ ఆశీర్వాదం, అవునా కదా?
నాకు ఆశీర్వాదం కాదు.
సో అయితే ఇక్కడ యోబు గారి విషయం వేరు. ఆయనకి ఐశ్వర్యాన్ని అన్నీ ఇచ్చినా కూడా దాని మీద ఆధారపడలా. అప్పుడు నేను ఆ మొత్తిన తర్వాత నేను కాలు జారు ప్రదేశంలో ఉన్నాను అనుకున్నాడు ఆయన.
అంతేగా.
ఆసాపు గారు లాగా అనుకోలేదుగా.
తీసుకుంటే నేను తీసుకొని
కానీ ఆసాపు గారికి వెళ్ళారు, ఫస్ట్ ఒక ఆలోచనకి వెళ్ళిపోయాడు, ఒక పక్కకి వెళ్ళిపోయాడు, అవునా కదా? ఆసాపు గారు ఏం చేశారంటే అంత భక్తిపరుడు ఫస్ట్ ఒక ఆలోచనకి వెళ్ళాడు. భక్తిహీనులు చూసి వీళ్ళేంటి ఇంత సమృద్ధిగా ఉన్నారు, ఎంత బాగా హ్యాపీగా ఉన్నారు, ప్రతిదినము సుఖపడుతున్నారు, జాబుల మీద జాబులు అన్నీ వచ్చేస్తున్నాయి అని ఒక నేనెందుకు లేనని ఒక ఆలోచనకు వచ్చాడు.
సుఖపడుతున్నారు.
కాలు జారే ప్రదేశంకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అంతా ఆలోచించిన తర్వాత ఆయన పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ఆలోచన చేసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, దేవుడు వారి యొక్క ఆఖరి కోరికలన్నీ తీర్చేస్తున్నాడు.
కాలు జారి తీరుస్తున్నాడు.
అర్థమైందండి? అంటే భక్తిహీనులు ఎప్పటికీ కూడా నష్టపోవడం అనేది జరగదు.
భక్తి పరులు నష్టపోరు,
భక్తిహీనులు కాదు, భక్తి
భక్తి పరులు ఎప్పటికీ నష్టపోరు.
ఎప్పటికీ నష్టపోరు,
అంటే తాత్కాలికంగా నష్టపోవచ్చు, కానీ శాశ్వతంగా ఏంటంటే లాంగ్ టర్మ్లో ఆయన ఏం చేస్తారంటే లాభపడతారు.
లాభపడతారు.
సో ఇప్పుడు వాళ్ళని చూసి మనం ఏమనుకోవాలంటే ఆఖరి కోరికలు తీర్చమని అడగకూడదు మనం.
ఆఖరి కోరికలు
ఓకే, చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. పరలోకమందున మా యొక్క తండ్రి, ఇంతవరకు కూడా నీ జ్ఞాన గ్రంథంలో కొన్ని మాటలు నేర్చుకున్నాం తండ్రి.
ప్రసాదం సరిపోతే టైం 12:30 వరకు.
వాటి ద్వారా మేము ఆలోచనగా బ్రతికే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచే తండ్రి. మీ సన్నిధిలో చేరుకొని, మీ పరిశుద్ధ స్థలంలో చేరుకొని మా యొక్క సందేహాలను తీర్చుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువున చిన్న ప్రార్థన మనమని అడుగుతున్నా తండ్రి, ఆమేన్.
మాట్లాడకూడదు, చెప్పేది వినాలి. ఎందుకట్ట మాట్లాడుతున్నారు? సౌమ్య, దేనికట్ట మాట్లాడుతున్నావు? ఏదే చెప్పేది.
ఎలా చేస్తానంటే.
ఫలఫలము.